నారాయణ నారాయణ.
నారదమునీంద్రులా రండి.
ఇక్కడ ఈ కదలీవనంలో ఉంటున్నావా ఆంజనేయ? ఆహా, ఎన్నాళ్లకు వింటున్నాను నీ మధుర సంకీర్తన.
నా సంకీర్తనకు విరామముందా మునీంద్ర? ఈ జగత్తంతా రామమయం, నా జీవితమంతా రామనామం. మునీంద్ర, మీరు త్రిలోక సంచారులు. నా రామదేవుణ్ణి ఎక్కడైనా దర్శించారా స్వామి?
ఏ అవతారంలో ఉన్నాడు, ఎలా కనిపిస్తాడు?
ఎంత అదృష్టహీనుణ్ణి స్వామి.
జపమేమి చేసెను జనక మహారాజు కళ్యాణరాముని కాళ్ళు గడుగా. నోమేమి నోచెనో భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు పోయా. క్రతువేమి సల్పిరో కౌసల్య దశరథుల్ లాలించి రఘురాము జో జోయని జోలపాడ. పూర్వపుణ్యం వేమి పొంగెనో భూప్రజల్ సాకేతరాము దర్శనము చేయ. ఏ తపస్సు ఫలించి వాల్మీకి మౌని భక్తి రామాయణము వ్రాసి ముక్తి చెందే. ధరణి పుణ్యాత్ములెందరో దాటిపోవా స్వామికిన్ దూరమైతి నా పాపమేము. ఆ.
ఆంజనేయ,
మునీంద్ర,
ఏమిటి ఆంజనేయ ఇది? నీ కథాకర్తవ్యం ఇంకా మిగిలి ఉంది కాబోలు. చిరస్థాయిగా నిలవమని ఆదేశించాడు ఆ పరమాత్మ. వస్తాను ఆంజనేయ.
నీవు నిర్దోషివి సౌదామిని, నీవు నిర్దోషివి. నీకు జరిగిన ఈ అన్యాయానికి కారకుడును నేను. నన్ను మన్నించు సౌదామిని, నన్ను మన్నించు.
సౌదామిని, సౌదామిని, ముల్లోకాలు ఏకమైన ముమ్మూర్తులు ఎదిరించిన నేను ప్రతిఘటిస్తాను సౌదామిని. సౌదామిని, సౌదామిని, ఈ అన్యాయాన్ని ప్రతిఘటిస్తాను.
అన్యాయమైంది నేను అనుకోబరా? ఆది నుంచి నేనే నీ రాణినన్నావు, నేనే నీ లోకమన్నావు, నీ సర్వస్వం నేనేనన్నావు.
రంభ, నన్ను గాథ పెట్టుకో. నేను ఆమెకు అంకితమయ్యాను, ఆమె జీవితానికి ఆలయమయ్యాను. నా సౌదామిని ఎక్కడుందో ఏమైందో నన్ను బాధ పెట్టకు రంభ, బాధ పెట్టకు.
నారాయణ నారాయణ. ఎవరు? సౌదామిని. ఆంజనేయ, ఈమె ఆదర్శ నారీమణి, గంధర్వ కళాకారిణి.
నారద మహర్షుల.
అవును తల్లి, విన్నానమ్మా నీ గాథ. ఆదర్శ పాలనకు అన్నీ కష్టాలే.
మహాత్ములు వీరే లేకపోతే నా జీవితం శిథిలమయ్యేది.
భయపడకు కుమారి, ప్రపంచాన్ని ప్రతిఘటించైనా ఈ ఆంజనేయుని అభయహస్తం నిన్ను ఆజన్మాంతం రక్షిస్తుంది.
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, ఏ పరమ పావనమూర్తి సంకీర్తనకు ప్రకృతి పరవశించును. ఆ శ్రీరామ భక్తాగ్రణి ఆంజనేయ స్వామి సందర్శనం ధన్యురాలను.
సౌదామిని, పుణ్యం చేసుకున్నావు గనుకనే ఈ ఆశ్రమం నీకు పుట్టిల్లే వెలిసింది.
ఈ ఆశ్రమమేమిటి, ఎక్కడ రామనామం ఉందో అక్కడ శాంతి ప్రసన్నమవుతుంది.
రామమంత్రం అంత మహిమగలదా స్వామి?
అవును తల్లి.
రామనామ సుధా మధురాతి మధుర పావనాక్షర సేవ జీవనమటంచు సంతతము జేయు రఘురామ స్మరణమొకటే మానవాళికి తారక మంత్రమబలా. ఆ.
ఈ ఆరాధనయే ఈమె భవిష్యత్తుకు దివ్యజ్యోతియే, ఈమె మధుర భావనకు దీవెనలి ఆంజనేయ.
రంభ, మధుర భావాలని భగ్న హృదయాలని నన్ను ఎందుకు ఇలా వేధిస్తావు? ఈ కర్ణాలతో ఇప్పటికే గాయపడిన నా హృదయం ఇంకా గాథ పెట్టకు రంభా, గాథ పెట్టకు.
గర్విష్టి దూర్వాసునికి, కోపిష్టి రావణాసునికి తలవంచని రంభ నీ అనురాగానికి దోసిలి పట్టింది.
ఈ రాగాలు భోగాలు అన్నీ ఏనాడు నా సౌదామిని కోసం త్యాగం చేశాను. ఈ ఉద్వేగాలు విరమించి వెళ్ళు రంభా, వెళ్ళు.
నారాయణ! ఏమిటి రంభ, ఏదో పరధ్యానంలో ఉన్నట్లున్నావు?
నా ధ్యానం అంతా నలకూబరుడు ప్రసన్నం కావాలనే మునీంద్ర.
అది అంత సులభ సాధ్యమా మరి? సౌదామిని ముందు నీ రక్తి అనురక్తి ఆవంతు కూడా పనిచేయదు.
ఇంకెక్కడ సౌదామని, ఆ కథ ఎప్పుడో పూర్తి చేశాను.
కానీ సౌగంధికం ఇంకా సశేషమే కదా.
అయితే దానికంత విశేషం ఉందా?
ఎంతో ఉంది. సౌదామిని ప్రేమనంతా సౌగంధికంలో ప్రాణప్రతిష్ఠ చేసుకుంది. ఆ శక్తి ఉన్నంత వరకు పరాశక్తి కూడా వాళ్ళను విడదీయలేదు. నిర్మల ప్రేమకు పరాకాష్ఠయే ఆ సౌగంధికా పుష్పం.
సౌగంధికా పుష్పం.
నాదా నాదా,
ఏమిటి ద్రౌపది?
ఈ పుష్పం చూసారా ఎంత బాగుందో? సువర్ణానికి సువాసన విన్నట్టుంది కదా.
ఎక్కడిదేమిటి?
గంగా ప్రవాహంలో దొరికింది. ఇలాంటివి ఎక్కడైనా దొరికితే బాగుండును.
ఇదే తీసుకోరాదు.
ఎవరో ధరించి పారవేసిన పుష్పం తీసుకునే కర్మ నాకేం పట్టింది?
అలభ్యయోగంగా దొరికినా కర్మేనా?
అలభ్యమేమిటి? పాండవ పట్ట మనిషికి నాకా? ఏమైనా సరే ఈ పుష్పాలు మీరు తేవలసిందే, నేను ధరించవలసిందే.
ఇలాంటివి ఉన్నవని కూడా నేను ఎన్నడూ వినలేదే.
పోనీ ఇప్పుడు కళ్ళారా చూశారుగా, ఈ మాత్రం పుష్పాలనే కదా నేను ఇన్నాళ్లకు ఆశపడి అడిగింది.
అందుకు సమయం సందర్భం అక్కర్లేదా?
చాలు చాలు, మిమ్మల్ని అడిగినందుకు క్షమించండి. అత్తగారి గజగౌరి వ్రతానికి స్వర్గానికి నిచ్చెనలు వేసి ఐరావతాన్ని తెప్పించలేదా మీ తమ్ముడు?
ఏమన్నావు ద్రౌపది?
ఏమీ లేదు.
ద్రౌపది,
తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలం ఎలా లభిస్తుంది నాకు?
ఈ మాత్రం కమలం తేలేని వ్యర్థుడు కాడు ఈ భీముడు. స్వర్గభూతల పాతాళ లోకాల్లో ఎక్కడ ఉన్నా సరే ఈ పుష్పాన్ని తెస్తాను, తెచ్చి నీ ముచ్చట తీరుస్తాను. పద, నిన్ను అన్నగారి వద్ద వదిలి పెడతాను.
అమ్మయ్యో, వారికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా?
నీ ఒంటరిగా ఎలా ఉంటావు?
ఆ ఘటోత్కచుని సాయం ఉంచరాదు.
ఇప్పుడే పిలుస్తాను. శాంబరి, వారాహి, ఘటోత్కచ.
హాయ్ హాయ్ జనక, హాయ్ హాయ్ మాత, నమో నమ.
ఆ సమయానికి వచ్చావు.
ఆజ్ఞ.
కుమార, నేను ఈ బంగారు కమలం కోసం వెళ్ళొచ్చే వరకు మీ తల్లిని కాపాడుతూ ఉండు.
ఈ మాత్రానికి మీరెంత ఆజ్ఞాపించండి, నేను నెరవేరుస్తాను.
అవి దేవతామాన్యములైతే నీకు అపాయం. నేనే వెళ్ళొస్తాను. ద్రౌపది, వెళ్ళొస్తాను, జాగ్రత్త.
శుభంగా వెళ్ళిరండి. పుష్పాల్ని తప్పకుండా తీసుకురండి.
అలాగే.